అందరికీ నమస్తనుల్లా, welcome to saaf seeda muchata. చింత చచ్చినా పులుపు సావలేదన్నట్టు తెలుగుదేశం telangana లో తుడిచిపెట్టుకొని పోయినా ఆ పార్టీలో ఎకసెక్కాలు ఇంకా తగ్గలేదు. కంప్యూటర్ల పితామహుడు బిల్గేట్స్కు మైక్రోసాఫ్ట్ కంపెనీ పెట్టుమని సలహా ఇచ్చి సాఫ్ట్వేర్లు ఎట్లా తయారు చేయాలనో నేర్పించి సెల్ ఫోన్ కనిపెట్టిన బాబు సార్ బర్త్డే hightech city దగ్గర చేసిండ్రు పచ్చపాటోళ్ళు. చెయ్యాలే గాని అతి చేయొద్దు అంటారు. చంద్రాల అభిమానులు పచ్చ తమ్ముళ్ళు కమ్మటి కేకును తీసుకొచ్చి hightech city సైబర్ టవర్స్ ముంగట కటింగ్ చేసిండ్రు. హ్యాపీ బర్త్డే చంద్రాలు, మేము ఈడున్నామంటే కారణం నువ్వేనయ్యా, ప్రొఫెషనల్స్ విత్ చంద్రాలని బ్యానర్ రాసుకొచ్చుకొని కమ్మగా కేకు కోసుకొని తిన్నారు. hightech city కట్టింది చంద్రాలు కాబట్టి ఆయన బర్త్డే ఆన్నే సెలబ్రేట్ చేసిండ్రట. అసలు బాబు లేకుంటే మేము లేమంటుండ్రు వీళ్ళంతా. అంతే కదా, ప్రపంచానికి సాఫ్ట్వేర్ అంటే ఏందో తెలియజెప్పిన మేధావి చంద్రాలాయే. సెల్ ఫోన్ కనిపెట్టి చెట్టు కొమ్మల మీదకెళ్ళి సిగ్నల్ పాస్ చేయించిన టెక్కు నిపుణుడు బాబు సారు. ఇక చార్లెస్ బాబే కంటే ముందుగానే కంప్యూటర్ కనిపెట్టిన మహనీయుడు, గాంధీజీ స్వతంత్రోద్యమం చేయాలనని సంకల్ప బోధ చేసిన పెద్ద గురువు. ఒకటా రెండా బాబు గురించి చెప్పాలనంటే. అందుకే ఆయన మీద మక్కువతోటి వీళ్ళంతా కమ్మగా కేకు కోసి సంబరపడ్డారన్నట్టు.